పెంచలకోన ప్రాంతమంతా మహారాజు ప్రతాపరుద్రుడి ఆధీనంలో ఉండేది. ప్రతాపరుద్రుడు పేరుకు తగ్గట్టుగానే యుద్ధంలో తిరుగులేనివాడు. తన సైన్యంతో ఎన్నో రాజ్యాలను గెలిచి మహారాజుగా అతిపెద్ద రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అయితే మహారాజుకి రాజ్య విస్తరణ మీద ఉన్న శ్రద్ధ ప్రజల బాగోగులు చూడడం మీద లేదు. మరోవైపు మహారాజు వయసు కూడా పైనబడడంతో తన కుమారుడైన అఖండ ప్రతాపరుద్రుడికి పట్టాభిషేకం చేయాలని అనుకుంటాడు. దానికి అవసరమైన ఏర్పాట్లు చేయడానికి సిద్ధమవుతాడు. మరోవైపు పెంచలకోన ప్రాంతంలో మహీరా అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి దేవేంద్ర అనే శిష్యుడు కూడా ఉన్నాడు. మహీరా ఆకారం చూస్తేనే జనం భయంతో వణికిపోయేవారు. కాని అతను ఎవరితో మాట్లాడేవాడు కాదు. ఆ గురు శిష్యులు ఎక్కడి నుంచి వచ్చారో, ఎందుకు వచ్చారో ఎవరికీ తెలీదు. అసలు వాళ్ళు మంచివాళ్లా, చెడ్డవాళ్లా, మాంత్రికులా, మహర్షులా అనేది ఎవరికీ తెలీదు. ఒకరోజు మహారాజు తన ఆంతరంగిక మందిరంలో మంత్రితో సమావేశమయ్యి ఏవేవో చర్చలు చేస్తూ,
మంత్రివర్య, త్వరగా రాకుమారుడిని ఈ రాజ్యానికి రాజును చేసి ఇక ఈ రాజ్య బాధ్యతల నుండి వైదొలిగి హాయిగా విశ్రాంతి తీసుకుంటాను. దానికి కావాల్సిన ఏర్పాట్లు మీరు దగ్గరుండి చూసుకోవాలి.
మహారాజా, యువరాజుకు కొంచెం సమయం ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. కొంతకాలం పాటు మీరే పాలించి ఆ పిమ్మట యువరాజు పట్టాభిషేకం చేసి రాజ్య బాధ్యతలు అప్పజెప్పడం ఉత్తమం మహారాజా.
ఏమైంది మంత్రివర్య? యువరాజు రాజ్యపాలనకు సమర్థుడు కాదనా మీ అభిప్రాయం? లేదా ఇంకా ఏదైనా విద్యలు నేర్చుకోవాల్సిన అవసరం ఉందా? చెప్పండి.
అలాంటిదేమీ కాదు ప్రభు. మన యువరాజు సకల విద్యలోనూ ఆరితేరినవాడు. ఆయన సామర్థ్యం మీద నాకు ఎటువంటి అనుమానం లేదు. కానీ ప్రస్తుతం రాజ్యం కష్టాల్లో ఉంది. ఈ సమయంలో యువరాజుకు పట్టాభిషేకం చేయడం ఎంతవరకు సమంజసమా అని.
నా రాజ్యంలో నా ప్రజలకు కష్టాలా? ఏమిటా కష్టాలు?
రాజ్యమంతా కరువు కాటకాలతో ఇబ్బంది పడుతున్నారు మహారాజా. చాలా ప్రాంతాలలో పంటలు పండించడానికి నీరు కూడా దొరకట్లేదు. మీరు రాజ్యాన్ని విస్తరింపచేయటంలో తలమునకలవటం వల్ల ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయాము. అంతేకాదు ప్రభు, మన రాజ్యంలో వర్షాలు పడి చాలా కాలమైంది. ఎక్కడా ఏ మూల చూసినా నీటి జాడ కనిపించట్లేదు. ఉన్న నీటి నిల్వలు అన్నీ కూడా రాజధానికి తరలిస్తున్నాం. పల్లెల్లో అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
మరిప్పుడు మన తక్షణ కర్తవ్యం?
దీనికి సమర్థుడు ఒకడున్నాడు ప్రభు. పెంచలకోన ప్రాంతంలో మహీరా అనే వ్యక్తి ఉన్నాడు. అతనిని తీసుకొచ్చి రాజ్య సమస్యలకు పరిష్కారం చెప్పమని అడుగుదాం ప్రభు.
అయితే వెంటనే అతన్ని ఇక్కడికి రప్పించండి.
చిత్తం మహారాజా.
మంత్రి వెంటనే భటులను సమావేశపరిచి ఏం చెయ్యాలో వివరంగా చెప్పి,
భటులారా, పెంచలకోన ప్రాంతంలో మహీరా అనే వ్యక్తి ఉన్నాడు. అతనిని తక్షణమే తీసుకొచ్చి మహారాజు గారి ముందు హాజరుపరచండి.
దాంతో భటులందరూ పెంచలకోన వెళ్ళి మహీరా కోసం అక్కడి ప్రజలను అడుగుతారు. మహీరా ఎక్కడ ఉంటాడో తెలుసుకుని అతని దగ్గరకు వెళ్ళి,
మహీరా, నిన్ను మహారాజు గారు వెంటనే తీసుకురమ్మన్నారు. పద.
ఇప్పటికి వచ్చారా? మీకోసమే ఎదురుచూస్తున్నా. ఇప్పటికే చాలా ఆలస్యం చేశారు. పద దేవేంద్ర, మనం ఒక మహాకార్యం చేయాల్సిన సమయం వచ్చింది.
అని అంటాడు మహీరా. ఆ మాటలు విన్న భటులు ఆశ్చర్యపోతారు. మహీరాని అతని శిష్యుడిని వెంటపెట్టుకొని కోటకు తీసుకువెళ్ళి మహారాజు ముందు నిలబెడతారు. మహారాజు వాళ్ళని చూస్తాడు. వాళ్ల వస్త్రధారణ కొంచెం ఇబ్బంది కలిగించినా వాళ్ళని చూడగానే మహారాజుకి ఎందుకో మహాపురుషుల్లా కనిపించారు. వాళ్ల గురించి తెలుసుకోవాలని కుతూహలం పెరిగింది మహారాజుకి. సింహాసనం నుండి లేచి వాళ్ళకి నమస్కరిస్తూ వాళ్ల దగ్గరికి వెళ్ళి,
ఎందుకో తెలీదు కాని మిమ్మల్ని చూస్తుంటే మహాపురుషుడిలా గోచరిస్తున్నారు. దయచేసి మా రాజ్యంలో సమస్యలకు మీరే ఒక పరిష్కారాన్ని చెప్పండి.
మహారాజా, మీరు చండాల అనే మాంత్రికుణ్ణి చంపితే మీ సమస్య తీరిపోతుందనుకున్నారు కదా?
అది విని రాజుకి ఆసక్తి పెరిగింది.
అతని గురించి మీకెలా తెలుసు?
నాకు అన్నీ తెలుసు మహారాజా. మీరు అతని శరీరాన్ని మాత్రమే నాశనం చేశారు. కానీ అతని ఆత్మ ఇక్కడే సంచరిస్తూ తన శక్తిని పెంచుకుంటూ ఈ రాజ్యానికి ఈ గతి పట్టేలా చేసింది.
వాడి ఆత్మ ఇక్కడే ఉందా? ఆ ఆత్మ తన శక్తిని ఎలా పెంచుకుంటుంది?
నువ్వు ఎన్నో యుద్ధాలు గెలిచావు. నువ్వు చేసిన ప్రతి యుద్ధంలో ఎంతో మంది వీరులు మరణించారు. అలా మరణించిన వాళ్లలో కొంతమంది ఆత్మలు కోరికలు తీరక ఇక్కడే ప్రేతాత్మలుగా తిరుగుతున్నాయి. ఆ మాంత్రికుడి ఆత్మ తనకున్న తాంత్రిక శక్తితో ఈ ప్రేతాత్మలను బంధించి తన వశం చేసుకొని తన శక్తిని మరింత పెంచుకుంటుంది. అలా తన శక్తి పెరిగే కొద్దీ రాజ్యంలో సమస్యలు పెరుగుతూ వచ్చాయి.
మరి ఇప్పుడు దానికి పరిష్కారం ఏమిటి స్వామి?
ఇప్పటికైనా ఆలస్యం కాలేదు. ఆ మాంత్రికుడి ఆత్మని నాశనం చేస్తే ఈ సమస్యలు తొలగిపోతాయి.
కానీ ఆ ఆత్మని నాశనం చేయడం ఎలా?
దానికి ఒక మార్గం ఉంది. అది మీరు మాత్రమే చేయగలరు.
నేనా? ఆత్మని నాశనం చేయటం నాకెలా సాధ్యమవుతుంది?
ఆందోళన పడకండి మహారాజా. అది చెయ్యాలంటే ముందు రాజ్యాన్ని మీ కుమారుడికి అప్పజెప్పి నాతో అరణ్యానికి రావాలి.
తప్పకుండా స్వామి. ఈ ఉపద్రవం నుంచి నా రాజ్యాన్ని కాపాడటానికి నేను ఏం చేయడానికైనా సిద్ధం.
అని అంటాడు మహారాజు. కాని యువరాజుకు ఏమి చెప్పి ఒప్పించాలో అర్థం కాదు.
నిజం చెప్తే యువరాజు నన్ను వెళ్ళనివ్వడు, లేదా తానే వెళ్తాను అంటాడు. రెండూ అంత మంచిదైతే కాదు
అని మనసులో అనుకొని ఒక నిర్ణయం తీసుకుంటాడు. మహారాజు తన కొడుకు దగ్గరకు వెళ్ళి
యువరాజా, ఇన్నాళ్ళు రాజ్యభారం, యుద్ధాలతో అలసిపోయిన నాకు కొంచెం విశ్రాంతి కావాలి. అందుకే కొన్నాళ్లు మానసిక ప్రశాంతత కోసం అడవికి వెళ్ళి వస్తాను. నువ్వు ఈ రాజ్య బాధ్యతలన్నీ చూసుకో.
అదేంటి తండ్రి, ఆ ప్రశాంతత ఏదో మన అంతఃపురంలోనే చూసుకోవచ్చు కదా. రాజ్యభారం మొత్తం నేనే తీసుకుని మీరు ఇబ్బంది పడకుండా చూసే బాధ్యత నాది. పైగా అడవిలో మీతో ఎవరూ ఉండరు కదా.
లేదు యువరాజా, ఈ నాలుగు గోడల గదుల్లో బందీగా ఉండలేను. అదే అడవికి వెళ్తే కొత్త ప్రదేశం, కొత్త గాలి, మనసుకి కొంత ఊరట కూడా కలుగుతుంది.
సరే తండ్రి, మీ ఇష్టం. కానీ మీతో పాటు కొంత సైన్యాన్ని కూడా తీసుకువెళ్ళండి
సరే నాయనా, రాజ్యాన్ని చక్కగా పరిపాలించు. మన మహామంత్రి ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాడు
అని చెప్పి రాజ్యబాధ్యతలు యువరాజుకు అప్పచెప్పి మహీరా చెప్పినట్టు కొంత సైన్యాన్ని తీసుకొని అతనితో అరణ్యానికి బయలుదేరుతాడు. అలా వాళ్ల ప్రయాణం మొదలుపెట్టి విశ్రాంతి లేకుండా చాలా దూరం ప్రయాణిస్తారు. మార్గం మధ్యలో చీకటి పడుతూ ఉండడంతో విశ్రాంతి కోసం ఒకచోట ఆగుతారు. అక్కడే మంటను ఏర్పాటు చేసుకొని దాని ముందే చలి కాచుకుంటూ మహీరా, మహారాజు ఇద్దరూ మాట్లాడుకుంటూ,
స్వామి, అసలు మీరెవరు? ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు? దయచేసి ఆ రహస్యమేంటో నాకు చెప్పండి.
రాజా, ఆ భగవంతుడు నాకు చిన్నప్పుడే ఒక పెద్ద బాధ్యతని ఇచ్చాడు. కోరికలు తీరక, శ్రాద్ధకర్మలు చేయడానికి ఎవరూ లేక చాలా ఆత్మలు ప్రేతాత్మలుగా మారి ఈ భూమ్మీదే సంచరిస్తూ ఉంటాయి. వాటి బాధ వర్ణనాతీతం. మామూలు ప్రజలకు అవి కనిపించవు, కానీ నాకు మాత్రం అవి కనిపిస్తాయి. నేను వాటి కోరికలు తెలుసుకొని ఆ కోరికలు తీర్చి ఆ ఆత్మలకి శ్రాద్ధకర్మలు చేసి వాటికి ఈ ప్రేతబాధ నుండి విముక్తి కల్పిస్తూ ఉంటాను. ఇది నాతోనే ఆగిపోకుండా నాలానే ఉన్న నా శిష్యుడు దేవేంద్రని చేరతీసి వాడికి కూడా ఇవన్నీ నేర్పిస్తున్నాను. నేను చనిపోయినా కూడా నా శిష్యుడు ఈ ప్రేతాలకి న్యాయం చేస్తాడు.
లేదు స్వామి, మీలాంటి వాళ్ళు నిండు నూరేళ్లు ఉండాలి. మీలాంటి మహానుభావుల రక్తం చిందటం ఈ భూమికి మంచిది కాదు.
అది మన చేతుల్లో లేదు రాజా, అంతా ఆ భగవంతుడి ఇచ్చ.
నాకొక సందేహం ఉంది స్వామి. అసలు మీకు ప్రేతాత్మలు ఎలా కనిపిస్తాయి? ఏ సమయంలో కనిపిస్తాయి? దానికి ఏదైనా ప్రత్యేకమైన పూజలున్నాయా?
అని అడుగుతాడు మహారాజు. దానికి మహీరా చిన్నగా నవ్వుతూ
రాజా, మనం కోట దగ్గర బయలుదేరినప్పటి నుంచి మనతో పాటు రెండు ఆత్మలు మన వెంటే వస్తున్నాయి. వాటికి విముక్తి కలిగించడం మీ చేతుల్లోనే ఉంది
అని చెప్పి కొన్ని నీళ్లు తీసుకొని మహారాజు ముఖం మీద చల్లాడు. అలా చల్లిన వెంటనే తన ఎదురుగా ఒక ఆడ ఒక మగ ఆత్మలు కనిపిస్తాయి మహారాజుకి. వాటిని చూసి నిర్ఘాంతపోతారు మహారాజు. ఆ ఆత్మల గురించి మహీరా చెప్పడం మొదలు పెడతాడు.
రాజా, ఇతను నీకు గుర్తున్నాడా? ఇతడు నీ ప్రాణాలను కాపాడాడు. అసలేం జరిగిందో మహారాజుకు వివరించు.
అని ఆ ఆత్మతో అంటాడు మహీరా. అప్పుడు ఆత్మ మాట్లాడుతూ,
స్వామి, నేను మహారాజు గారి దగ్గర పనిచేసే సైన్యంలో ఒకడిని. నా పేరు చెంగలరాయుడు. యుద్ధంలో మహారాజు గారి మీద బాణం పడకుండా నా ప్రాణాలు అడ్డేసి ఆయనను కాపాడాను. ఆయన కోసం ప్రాణాలిచ్చిన ఆయన మాత్రం నా కుటుంబాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు నా కుటుంబం కష్టాలు ఊబిలో ఉంది. వాళ్ళని ఎవరు చూస్తారు? ఎవరు ఆదుకుంటారు?
అది విన్న మహారాజు
చెంగలరాయ, నీకు జరిగిన దానికి నేను క్షమాపణలు కోరుకుంటున్నాను. నీ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత నాది. వాళ్ళకి ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను.
అని మాట ఇస్తాడు. దాంతో చెంగలరాయుడి ఆత్మ చాలా సంతోషిస్తుంది. ఈలోగా మహీరా అతని ఆత్మకి శ్రాద్ధకర్మలు చేస్తాడు. తన కోరిక తీరడంతో చెంగలరాయుడి ఆత్మ అక్కడి నుండి అంతర్ధానమవుతుంది. ఆ పక్కనే ఉన్న మరో ఆత్మతో మహీరా
నీ బాధ కూడా మహారాజుతో చెప్పు తల్లి.
అని అంటాడు మహీరా. అప్పుడు ఆ ఆత్మ తన గురించి చెప్పడం మొదలుపెడుతుంది.
నా పేరు రుక్మిణి. నేను నర్తకిని. నేను చాలా నృత్య ప్రదర్శనలు చేసి గొప్ప పేరు సంపాదించాను. చాలామంది బహుమతులు కూడా ఇస్తుండేవారు. నాకు ఒక్కగానొక్క కూతురు. దానిని అల్లారుముద్దుగా పెంచుకున్నాను. నేను కష్టపడి సంపాదించిన డబ్బుతో బంగారు నగలు చేయించాను. వాటితో నా కూతురి పెళ్లి అంగరంగ వైభవంగా చేయాలనుకున్నాను. కాని ఒకరోజు కొంతమంది భటులు వచ్చి మన రాజ్యంలో ప్రజలందరూ కరువు కాటకాలతో ఇబ్బంది పడుతున్నారని, అందుకే రాజ్యంలో ప్రజల దగ్గర ఉన్న డబ్బు, బంగారం రాజుగారు తీసుకురమ్మన్నారని చెప్పారు. ఆ మాటలు గుడ్డిగా నమ్మి నా దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేశాను. కాని నేను మోసపోయానని తర్వాత తెలిసింది. ఆ తర్వాత మహారాజు దగ్గరికెళ్ళినా ఆయనని కలిసే భాగ్యం నాకు కలగలేదు. దాంతో నా కూతురి పెళ్లి ఆగిపోయింది. ఆ బాధలో ఆత్మహత్య చేసుకున్నాను. నేను చనిపోవడంతో నా కూతురు పిచ్చిదైపోయింది. దానిని మామూలు మనిషిని చేసి కన్న బిడ్డలా చూసుకుంటే చాలు.
నా పిచ్చి తల్లి తిండి తిని కూడా చాలా రోజులయ్యింది.
అని ఏడుస్తూ చెప్తుంది ఆత్మ. అది విన్న మహారాజు చాలా బాధపడతాడు. వెంటనే తనతో వచ్చిన సైనికులతో
సైనికులారా, మన సైన్యంలో పనిచేసి నా కోసం చనిపోయిన చెంగలరాయుడు కుటుంబాన్ని, నర్తకి రుక్మిణి కూతురిని మా అంతఃపురానికి చేర్చండి. వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోమని నా ఆజ్ఞగా చెప్పండి. అలాగే ఇకపై నర్తకి రుక్మిణి కూతురు మన రాజభవనంలోనే ఉంటుంది. నా కూతురితో సమానంగా ఆ అమ్మాయిని కూడా మీరందరూ యువరానిలా చూసుకోవాలి. ఇందులో ఎలాంటి తప్పిదం జరిగినా మీ తల మొండెం వేరవుతాయి. మన ఆస్థాన వైద్యులతో ఆ అమ్మాయికి సరైన వైద్యం చేయించి తిరిగి మామూలు మనిషిగా చేయించామని మహారాణి గారికి నా మాటగా చెప్పండి.
అని ఆజ్ఞాపిస్తాడు మహారాజు. అప్పుడు అక్కడికి వచ్చిన సైనికుల్లో కొంతమంది తిరిగి కోటకు బయలుదేరతారు. సాక్షాత్తు మహారాజు ప్రతాపరుద్రుడే తన కూతురిని యువరాణితో సమానంగా చూసుకుంటాను అని మాట ఇవ్వడంతో రుక్మిణి చాలా సంతోషిస్తుంది. ఇక ఈ లోకంలో ఉండవలసిన అవసరం లేదనుకొని మహీరాతో,
స్వామీ, ఇన్నేళ్లుగా నేను పడుతున్న నా బాధ తీర్చారు. మహారాజు అంతటి వారే నా కూతురిని బాగా చూసుకుంటానని మాట ఇచ్చారు. ఇక నేను దేనికీ బాధపడను.
ఆ మాటలు విన్న మహీరా ఆమెకు కూడా జరగాల్సిన కార్యక్రమాలు పూర్తి చేస్తాడు. దాంతో రుక్మిణి ఆత్మ భూలోకాన్ని వదిలి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన మహారాజు కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. ఇక ఆ రోజు రాత్రి విశ్రాంతి తీసుకుని మరుసటి రోజు ఉదయాన్నే అక్కడి నుండి తమ ప్రయాణం కొనసాగిస్తారు. అలా ఆ రోజంతా ప్రయాణించి సాయంత్రానికి ఒక నది ఒడ్డుకు చేరుకుంటారు. ఆ తర్వాత మహీరా ఆ నదిలో స్నానం చేసి వచ్చి ఆ నది ఒడ్డున ఒక పెద్ద ముగ్గు వేసి ఆ ముగ్గులో నిమ్మకాయలు, బియ్యం పెట్టి మధ్యలో దీపాలు వెలిగిస్తాడు. ఒకవైపు నుండి ఎంత గాలి వీస్తున్నా కూడా ఆ దీపాలు ఆరకుండా వెలుగుతూనే ఉంటాయి. మహీరా ఒంటికాలి మీద నిలబడి రెండు చేతులతో ఆకాశానికి నమస్కారం చేస్తూ మంత్రాలు చదువుతాడు.
ఓం హ్రీం శ్రీం ప్రాకృత్య జాగ్రత్పాద్య తైనుజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమసంతి చ సిద్ధ సంగః.
ఇలా మహీరా మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఒక్కసారిగా చుట్టూ మబ్బులు కమ్ముకుంటాయి. ఉరుములు మెరుపులు మొదలవుతాయి. ఆ మెరుపుల మధ్యలో నుండి ఒక ఆత్మ వస్తుంది. అప్పుడు మహీరా ఆ ఆత్మని బంధించే ప్రయత్నం చేస్తాడు. కాని ఆ ఆత్మ అత్యంత శక్తివంతమైనది కావడంతో దానిని నిలువరించడం కష్టమవుతుంది మహీరాకి. అయినా సరే పట్టువదలని విక్రమార్కుడిలా ప్రయత్నిస్తూనే మహారాజు వైపు తిరిగి మహారాజుతో
రాజా, నీ కత్తిని నాకివ్వండి.
అని అనగానే మహారాజు తన కత్తిని మహీరాకి అందిస్తాడు. అది తీసుకుని
రాజా, మీ చేతిని చాపండి.
అని అంటాడు మహీరా. మహారాజు చేతిని చాపగానే కత్తితో మహారాజు చేతిని కోస్తాడు మహీరా. ఆ కత్తి మహారాజు రక్తంతో తడిసిపోతుంది. ఇంతలో చండాల ఆత్మ మహీరా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. కాని మహీరా తన మంత్రశక్తితో చండాల ఆత్మని నియంత్రిస్తూ ఉంటాడు. మహారాజు రక్తంతో తడిసిన కత్తితో ఆ ఆత్మని నాశనం చేయాలని అనుకుంటాడు మహీరా. కాని ఆ చండాల ఆత్మ తన శక్తినంతటినీ పుంజుకొని ఒకేసారి మహీరా మీద దాడి చేస్తుంది. దాంతో మహీరా ఒంటి నిండా గాయాలు అయ్యి అక్కడే కింద పడిపోతాడు. తరువాత ఆ ఆత్మ మహారాజు మీదకి వస్తూ ఉంటుంది. ఇంతలో సైనికులు అడ్డుపడడంతో వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా చంపేస్తుంది. చివరిగా మహారాజు మీదకు వస్తూ ఉండడంతో మహీరా తన శక్తిని కూడబెట్టుకొని మంత్రాలు పఠిస్తూ ఆ ఆత్మ మీద దాడి చేసి అక్కడి నుండి వెళ్ళగొడతాడు. దాంతో అక్కడి వాతావరణం మామూలుగా మారిపోతుంది. మహీరాని ఆత్మ దాడి చేశాక దేవేంద్ర వెళ్లి అతన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తాడు.
దేవేంద్ర, నువ్వు ఏం చేసినా నేను బ్రతకను. ఇది మామూలు మనుషులు చేసిన దాడి కాదు, శక్తివంతమైన మాంత్రికుడి ఆత్మ చేసిన గాయాలు. దీనికి పరిష్కారం లేదు. నా చావు తథ్యం.
అలా అనకండి స్వామి, నేనుండగా అలా జరగనివ్వను. నా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే మిమ్మల్ని కాపాడుతాను.
నాయనా, నేను చనిపోయినా సరే నేను చేస్తున్న ఈ పని మాత్రం ఆగకూడదు. సగంలో ఈ పని ఆగిపోతే రాజ్యం పెద్ద ప్రళయంలో చిక్కుకుంటుంది. మహారాజుగారు నా మీద పెట్టుకున్న నమ్మకం పోగొట్టిన వాణ్ణవుతాను.
కానీ అదెలా సాధ్యం స్వామి? ఈ పని నేను ముందుకు తీసుకెళ్దామనుకున్నా నాకున్న శక్తి సరిపోదు.
లేదు నాయనా, ఇదిగో ఈ దివ్యమణిని తీసుకో. ఇది నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి తీసుకువెళుతుంది. దీని సహాయంతో నాగలోకానికి వెళ్ళు. అక్కడ ఒక దివ్య త్రిశూలం ఉంది. ఆ ఆత్మను చంపగలిగే శక్తి దానికి ఉంది. కానీ జాగ్రత్త నాయనా, అక్కడ ద్వారానికి కాపలా కాసే నాగులు నీ మీద దాడి చేయవచ్చు. గుర్తుంచుకో, ఏది ఏమైనా సరే నువ్వు వాటిని చంపకూడదు.
అని చెప్పి ఆ మణిని శిష్యుడి చేతిలో పెడతాడు మహీరా. గురువు దగ్గర ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుండి బయలుదేరుతాడు దేవేంద్ర. దివ్యమణి సహాయంతో నాగలోకంలో ప్రత్యక్షమవుతాడు దేవేంద్ర. అక్కడ కాపలా కాస్తున్న నాగులు దేవేంద్రని ఎవరో ఆగంతకుడు అనుకొని అతనిని బంధించడానికి ప్రయత్నిస్తాయి.
ఎవడివి నీవు? నాగలోకంలో నీలాంటి మానవులకి ప్రవేశం లేదు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నీ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి.
నీకు చేతనైతే నన్ను బంధించు
అని దేవేంద్ర తనకి ఉన్న మంత్రశక్తితో ఉన్నట్టుండి మాయమవుతాడు. ఆ నాగులు ఆశ్చర్యపోతాయి. వెంటనే వాటి పక్కన ప్రత్యక్షమవుతాడు దేవేంద్ర. అతనిని పట్టుకునేలోపు మళ్లీ అక్కడి నుండి మాయమయ్యి వేరే చోట ప్రత్యక్షమవుతాడు. రెండు వైపుల నుండి పట్టుకోవాలని రెండూ వేగంగా వస్తూ ఉంటాయి. మళ్లీ వెంటనే మాయమవడంతో ఒకదానికొకటి తగులుకొని ఆ రెండు నాగులు మూర్ఛపోతాయి. ఆ రెండు నాగులు మూర్ఛపోయాక దేవేంద్ర లోపలికి ప్రవేశిస్తాడు. ఎదురుగా నాగరాజు ఉంటాడు.
ఎవరు నువ్వు? లోపలికి ఎలా ప్రవేశించావు?
రాజా, ముందు నేను చెప్పేది శాంతంగా వినండి
అని తాను వచ్చిన పని గురించి, జరిగిన దాని గురించి చెప్తాడు దేవేంద్ర. వెంటనే నాగరాజు త్రిశూలం ఉండే ప్రదేశానికి ఎలా వెళ్లాలో చెప్పి
ఆ త్రిశూలాన్ని సామాన్యులు ఎవ్వరూ దక్కించుకోలేరు. కల్మషం లేని స్వచ్ఛమైన హృదయం కలిగిన వాళ్ళు మాత్రమే దాన్ని పొందగలరు
అని చెప్తాడు నాగరాజు. దేవేంద్ర నాగరాజుకు నమస్కరించి అక్కడి నుండి త్రిశూలం ఉన్న ప్రదేశానికి వెళ్తాడు. అక్కడ ఆ దివ్య త్రిశూలం స్వయం ప్రకాశితమై వెలుతురు చిమ్ముతూనే ఉంటుంది. అది చూసిన దేవేంద్ర ఆనందంతో దాన్ని ముట్టుకునే ప్రయత్నం చేస్తాడు. కాని ఆ త్రిశూలం నుండి వచ్చిన శక్తికి దేవేంద్ర దూరంగా ఎగిరిపడతాడు. అప్పుడు నాగరాజు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఆ త్రిశూలానికి నమస్కరించి,
ఓ దివ్య త్రిశూలమా, నా గురువు ఆజ్ఞతోనే నేను ఇక్కడికి వచ్చాను. నా రాజ్యాన్ని, నా రాజుని కాపాడుకునే ప్రయత్నం కోసమే తప్ప నాకు ఎటువంటి దురాలోచన లేదు. దయచేసి నిన్ను చేపట్టడానికి అనుమతిని నాకు ప్రసాదించు
అని చేతులు చాచి ప్రార్థిస్తాడు. వెంటనే ఆ దివ్య త్రిశూలం గాలిలో తేలుకుంటూ అతని చేతుల్లోకి వస్తుంది. ఆనందంతో ఆ త్రిశూలం తీసుకొని దివ్యమణి సహాయంతో అక్కడి నుండి గురువు ఉన్న ప్రదేశంలో ప్రత్యక్షమవుతాడు దేవేంద్ర. దేవేంద్ర త్రిశూలం తీసుకొని రావడం చూసిన మహీరా ఆనందంతో
నాకు తెలుసు దేవేంద్ర, నువ్వు సాధించగలవని. వెంటనే కార్యక్రమానికి తగ్గ ఏర్పాట్లు చెయ్యి.
అని అంటాడు. దాంతో దేవేంద్ర అన్నిటికీ ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఆ నది ఒడ్డున ఒక పెద్ద ముగ్గు వేసి ఆ ముగ్గులో నిమ్మకాయలు, బియ్యం పెట్టి మధ్యలో దీపాలు వెలిగిస్తాడు. గురువు చేసినట్టే ఒంటికాలు మీద నిలబడి రెండు చేతులతో ఆకాశానికి నమస్కారం చేస్తూ మంత్రాలు చదువుతాడు.
ఓం హ్రీం శ్రీం ప్రాకృత్య జాగ్రత్పాద్య తైనుర్దతెచ్చ రక్షాంసి భీతాని దిశోద్రవంతి సర్వే నమసంతి చ సిద్ధ సంగః.
ఇలా దేవేంద్ర మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఒక్కసారిగా చుట్టూ మబ్బులు కమ్ముకుంటాయి. ఉరుములు మెరుపులు మొదలవుతాయి. ఆ మెరుపుల మధ్యలో నుండి చండాల ఆత్మ నవ్వుతూ ప్రత్యక్షమవుతుంది.
<laughs> ఏరా డింబక, నీ గురువుకు జరిగింది చూసిన తర్వాత కూడా నన్ను ఇక్కడికి రప్పించావా? ఇంతమంది చావులు చూసి కూడా నా శక్తి ఏంటో నీకు అర్థమవ్వలేదా?
ఆపు నీ ప్రగల్భాలు! నువ్వు ఎంత శక్తివంతుడవైనా నీ అంతం నా చేతుల్లోనే
అని అంటాడు దేవేంద్ర. ఆ మాటలకి బిగ్గరగా నవ్వుతూ వెంటనే ముఖం కోపంతో నిండిపోయి దేవేంద్ర మీదకి వస్తూ ఉంటుంది ఆత్మ. దేవేంద్ర తన మంత్రశక్తితో ఆ ఆత్మని నియంత్రిస్తూ ఉంటాడు. వెంటనే ఆ ఆత్మ తన శక్తితో దేవేంద్రని దూరంగా విసిరికొడుతుంది. దేవేంద్ర లేచేలోపు చండాల ఆత్మ వేగంగా దేవేంద్ర వైపు వస్తూ ఉంటుంది. మరోపక్క మహీరా తన శక్తినంతటినీ కూడబెట్టుకొని లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. చండాల ఆత్మ దేవేంద్రని దాడి చేయడానికి మరింత వేగంగా రావడంతో ఉన్నట్టుండి మహీరా దేవేంద్ర ఎదురుగా నిలబడతాడు. దాంతో చండాల ఆత్మ మహీరని దాడి చేయడానికి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మహీరా తన మంత్రశక్తితో ఆ ఆత్మని తనలో ప్రవేశించేలా చేస్తాడు. ఆ చండాల ఆత్మ మహీరా శరీరంలో బంధించబడుతుంది. కాని ఆ ఆత్మశక్తిని నియంత్రించడం మహీరాకి కష్టతరమవుతుంది.
దేవేంద్ర, ఈ ఆత్మని నా శరీరంలో బంధించాను. దానిని నాశనం చేయాలంటే ఆ దివ్య త్రిశూలంతో నా శిరస్సుని ఖండించు.
గురువర్యా, మీ శిరస్సును ఖండించాలా? అది నేను చెయ్యలేను, నన్ను క్షమించండి.
దేవేంద్ర, వాదించడానికి ఇది సమయం కాదు. నా మాట విను. ఈ ఆత్మని నాశనం చేయడానికి ఇదొక్కటే దారి.
ఆ పని మాత్రం నేను చేయలేను స్వామి, నన్ను మన్నించండి.
అని అంటూ ఉండగా చండాల ఆత్మ ఒక్కసారిగా మహీరా శరీరాన్ని తన అదుపులోకి తెచ్చుకుంటుంది.
నన్ను నాశనం చేసే శక్తి ఈ అర్భకుడికి లేదు. నిన్ను, నీ గురువుని, ఆ రాజును కూడా చంపి ఈ రాజ్యాన్ని నాశనం చేస్తాను. <laughs>
అంటూ భయంకరంగా నవ్వుతాడు చండాల. ఒక్కసారిగా దేవేంద్రపై దాడి చేస్తాడు. కాని దేవేంద్ర తన దగ్గర ఉన్న దివ్య త్రిశూలంతో అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. దేవేంద్రని ఒక్క దెబ్బతో దూరంగా విసిరికొట్టి మహారాజు వైపు తిరిగి
నిన్ను చంపితే కాని నా పగ చల్లారదు.
అని రాజుని చంపడానికి రాజువైపు వెళ్తూ ఉంటాడు. సరిగ్గా రాజుని చంపడానికి ప్రయత్నిస్తూ ఉండగా మహీరా మళ్లీ తన శరీరాన్ని తన అదుపులోకి తెచ్చుకుంటాడు.
దేవేంద్ర, ఈ రాజ్య నాశనానికి నువ్వు కారణమవుతున్నావు. నీ గురుభక్తి అచంచలమైనది. కానీ ఇప్పుడు నువ్వు నన్ను సంహరించకపోతే ఈ రాజ్య నాశనం తప్పదు. ఆ త్రిశూలంతో నా శిరస్సును ఖండించు. గురువుగా ఇది నా ఆజ్ఞ.
అని ఆజ్ఞాపిస్తాడు మహీరా. దాంతో దేవేంద్ర చేసేదేమీ లేక ఆ త్రిశూలాన్ని మహీరా మీదకి ప్రయోగిస్తాడు. అది మహీరా వైపు వేగంగా వెళ్లి తలని మొండాన్ని వేరు చేస్తుంది.
దాంతో నల్లమబ్బులు అన్నీ విడిపోయి అక్కడి వాతావరణం ఒక్కసారిగా మామూలు స్థితికి వస్తుంది. గురువు చావు చూసిన దేవేంద్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మహారాజు దేవేంద్ర దగ్గరకు వచ్చి అతనిని ఓదారుస్తాడు. కొన్ని రోజుల తర్వాత రాజ్యంలో మెల్లమెల్లగా మార్పులు వస్తూ ఉంటాయి. ప్రజలు ఎన్నాళ్లగానో ఎదురుచూస్తున్న వర్షాలు పడతాయి. దాంతో ప్రజల్లో సంతోషం వెల్లివిరుస్తుంది. మెల్లగా పంటలు పండించడం మొదలవుతుంది. రాజ్యం మొత్తం సస్యశ్యామలమవుతుంది. యువరాజు అఖండ ప్రతాపరుద్రుడి పట్టాభిషేకం కోసం ఏర్పాట్లు వేగంగా జరుగుతూ ఉంటాయి. రాజభవనమంతా సర్వాంగ సుందరంగా అలంకరిస్తారు. పట్టాభిషేకానికి ఒక సుముహూర్తం నిర్ణయిస్తారు. రాజ్య ప్రజల కోలాహలాల మధ్య మహారాజు మహారాణి కలిసి యువరాజుకు కిరీటం అలంకరిస్తారు. యువరాజు అఖండ ప్రతాపరుద్రుడు కిరీటం ధరించగానే సైనికులు గౌరవంగా గాలిలోకి బాణాలు వదులుతారు. యువరాజు పట్టాభిషేకం ముగిశాక దేవేంద్ర మహారాజుని కలిసి,
రాజా, నా గురువు చనిపోయినా ఆయన నాకు అప్పజెప్పిన బాధ్యతలను నేను నిర్వర్తించాలి. కనుక నాకు సెలవు ఇప్పించండి. ఇక నా ఈ జీవితం గురువుకు ఇచ్చిన మాట కోసమే అంకితం.
నన్ను క్షమించు దేవేంద్ర, నా తప్పిదం వల్ల నీ గురువు ప్రాణం కోల్పోవాల్సి వచ్చింది.
రాజ్య ప్రజల క్షేమం కోసం నా గురువు తన ప్రాణాలను అర్పించారు తప్ప ఇందులో మీ తప్పేమీ లేదు మహారాజా. ఇక నేను సెలవు తీసుకుంటాను. ఇకపై ఏ ఆత్మ కూడా రాజ్యాన్ని కాని రాజ్యంలోని ప్రజలను కాని ఇబ్బంది పెట్టకుండా నేను చూసుకుంటాను. ఇది మహీరా స్వామి శిష్యుడిగా నేను చేస్తున్న వాగ్దానం.
నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను దేవేంద్ర. నువ్వు నాకు సోదర సమానుడివి. నీకు ఏ ఇబ్బంది కలిగినా నీ అన్న అఖండ ఉన్నాడని ఎప్పటికీ మర్చిపోకు.
అని యువరాజు వెళ్ళి దేవేంద్రను కౌగిలించుకుంటాడు.
ఈ మాట చాలు యువరాజా, ఈ జీవితానికి ఇంకేం కావాలి? ఇక నేను బయలుదేరుతాను.
అని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతాడు దేవేంద్ర. నది ఒడ్డున ఒంటరిగా కూర్చున్న దేవేంద్ర మహీరా మధ్యలో వదిలి వెళ్లిన పనిని పునఃప్రారంభిస్తాడు.